యార్డ్ కింద ఇన్నాళ్ళు వాడుకున్నారు. ఇప్పుడు పదహారు వార్డు సభ్యులు, అప్పుడు వైస్ ప్రెసిడెంట్. కానీ ఆయన కూడా ఎప్పుడు మా దగ్గర అక్కడ డంపింగ్ యార్డ్ వేయొద్దని కానీ, ఒక డంపింగ్ యార్డ్ కొనాలని కానీ, లేకపోతే రెండు ఎకరాలు మనకు కావాలని కానీ ఒక తీర్మానం కానీ ఒక పంచాయతీలు ఈ ఐదు సంవత్సరాలు, అది మేము ఎక్కిన ఈ నాలుగు సంవత్సరాల చిల్లరలో ఎప్పుడు కూడా ఒక వినతి పత్రం కానీ ఏమి ఇవ్వలేదండి. ఏమి ఇవ్వకుండా అలాగా మరి అన్న ఆపేటి ఎంతవరకు అంటే మీ ఇంట్లో మేము అద్దుకుంటామని మీకు మాకు గొడవ వచ్చింది, ఏం చేస్తారు మీరు? ఖాళీ చేయమంటారు. కనీసం రెండు నెలలని టైం ఇస్తారా? కనీసం ఒక మూడు నెలలు కానీ ఎవరు టైం ఇవ్వకుండా మరి ఒక ఆరు నెలలు లేకపోతే ఒక సంవత్సరం వరకు వేసుకుంటారు, సంవత్సరం తర్వాత మళ్ళీ ఏమైనా కొన కొత్తది కొనండి, అప్పుడు అక్కడ వేసుకోండి అని చెప్పి అన్న వాళ్ళు ఎవరు లేరండి. ఎవరికాడు కోర్టులో వేస్తారు, దాన్ని ఏమో మన అధికారులేమో ఇబ్బందిగా వేస్తారు. ఒకవేళ అక్కడ వేయడానికి కలెక్టర్ గారు ఏమని ఆర్డర్ గారు ఏమన్నప్పుడు పోలీస్ కోర్టు తోటి మన సెక్రటరీ గారు తీసుకొచ్చారు, వేయకుండా మళ్ళీ అడ్డుపడ్డారు, మళ్ళీ తీసుకొచ్చి ఇదే స్థలంలో మీటింగ్ వేసారు. అప్పుడు కూడా సరైన హామీ రాలేదు. మళ్ళీ అధికారులుగా మరి వాళ్ళకి మీకు అక్కడ ఏమని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పినప్పుడు వీళ్ళు మళ్ళీ పోలీస్ సెక్యూరిటీతో తీసుకెళ్ళి అక్కడ వేసి ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారో ఏంటనేది వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అది కూడా మన అధికారులు చేయలేకపోయారండి. అది ఇవన్నీ చేయకపోవడం వల్ల ఈ జారిపోయింది అంతే.
పదిహేడు
ఎవరో ఊర్లో చెత్త వేయాలంటున్నారు. మీకు ఇంకో విషయం, మా బండారులంక బంగారులంక అని ఇప్పుడు చెత్తలంక అయిపోయింది. బండారులంకే చెత్త వేయాలంటే పొరుగురు నుంచి బళ్ళు మీద కవర్లు ఎట్టుకొచ్చేసాడు, బండి మీద అమలాపురం వెళ్తే వెళ్తా పని చూసుకోవడానికి వెళ్తే వెళ్తా ఇలా ఎవరికాడు సారెట్టినట్టు అలా గిట్టేసి వెళ్ళిపోతున్నారండి. ఏ కుక్క చచ్చిపోయినా ఎక్కడ కప్పెట్టి వెళ్ళలేదండి, పిల్లి చచ్చిపోయినా ఎక్కడ కప్పెట్టి వెళ్ళలేదు. ఒక ఫంక్షన్ జరుగుతుంది, దాంట్లో ఒక ఐదు వందల మంది పెట్టుకోండి, వెయ్యి మంది పెట్టుకోండి, ఆడు తినే అంటే ఇస్తాకులు కానీ ఈ కానీ ఎక్కడ వెళ్ళి వెళ్ళలేదు. అలా కాలా పక్కన వేస్తారు. స్కూల్ ఉందండి, స్కూల్ పక్కన మధ్యాహ్నం భోజనం పథకం ఉంది. అది ఏ ఫుడ్ పాయిజన్ అయితే ఆల్రెడీ బండ మన అంబాజీపేటలో జరిగింది. అలాగనే ఏమైనా జరిగింది కానీ అప్పుడు అధికారులు ఇంకేం తీసుకుంటారని అధికారులు ఏం తీసుకుంటారు చెప్పండి చర్యలు. దీనికి అధికారులు నిర్లక్ష్యం వల్లే కదండి, అప్పుడు చేసిన అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగింది ఇదంతా.
ఓకే.
తర్వాత మీరు చెప్పి అన్ని చేయమంటానికి మాకైతే అంగీకారం అండి. ముందంటూ చెత్త వెళ్ళాలి, ప్రతి ఈదిలో కూడా ప్రతి ఇంటికి కూడా రోజు చెత్త, తడి చెత్త పొడి చెత్త రెండూ పట్టుకెళ్ళాలి. అది ఎక్కడ వేయాలనేది అధికారులు మీరే నిర్ణయం చేసుకుని ఆ నిర్ణయాన్ని మాకు మీరు చెప్తే మేము అప్పుడు దాన్ని బట్టి ఆలోచిస్తాం.
రో రోజు పొడి చెత్త తీసుకెళ్ళటం అనేది ఎవరి వల్ల కాదు. వారానికి వారానికి ఒకసారి కలెక్ట్
అంటే వారానికి ఒకసారి వస్తుందండి బండి,
ఏరియా ఏరియా మేము
చేయమన్నారు పొడి చెత్త.
ఏరియా బట్టి వారానికి ఒకసారి వస్తుంది.
గ్రామంలో అన్నాం మేడం గారు, గ్రామంలో ఖచ్చితంగా కలెక్ట్ చేయాలన్నాం. మీరు ఇందాక చెప్పారు ఇలా తడి చెత్త పొడి చెత్త. గతంలో మా వైస్ ప్రెసిడెంట్ గారు డెబ్బై ఐదు వేలు ఖర్చు పెట్టి గ్రీను బ్లూ ఇంటింటికి సప్లై చేసి మేము క్యాంపెయిన్ చేసామండి.
అప్పుడు ఇచ్చామండి, డబ్బా ఇచ్చామండి.
అందరికీ అవేర్నెస్ ఉందండి బండారులంకలో. అది చేయవలసిన పంచాయతీ. అధికారులు అందరూ దానికి చేసి అక్కడ ఒక టీంని ఏర్పాటు చేస్తే అవుతుందండి.
సరే, ఇప్పుడు ఫైనల్గా మేము చెప్పేది ఏంటంటే ఆ స్వచ్ఛ రథాన్ని ఇక్కడ అప్పచెప్పాము. వీళ్ళు ఈ లోపు పంచాయతీ నుంచి మీరు ఒక వెహికల్ తయారు చేసుకోండి, రిజల్యూషన్ చేసుకోండి పంచాయతీలో, ఆ వెహికల్ తీసుకొని మాడిఫికేషన్ చేయించండి.
మీకు అక్కర్లేదు, మాకు కావాలి.
అప్పుడు కామన్గా వాళ్ళ బండి వాళ్ళకి అప్పచెప్పారు.
రెండోది, ప్రతి ఇంటికి క్యాంపెయిన్ చేయండి. ఊరు మొత్తం మైక్ పెట్టి చెత్త రోడ్ల మీద వేయొద్దని చెప్పండి ఇప్పటి నుంచే. వర్షం తగ్గిన తర్వాత మైక్ పెట్టి తిప్పించండి. తర్వాత ఆర్డీఓ గారు కలెక్టర్ గారి దగ్గర మళ్ళీ ఇప్పుడు వెళ్ళి కూర్చుంటాము. ఇప్పుడు రోడ్ల మీద ఉన్న చెత్త, డంపింగ్ యార్డ్లో ఉన్నది కాదు, రోడ్ల మీద ఇళ్ల మధ్య ఎక్కడైతే చెత్త ఉందో దీన్ని షిఫ్ట్ చేయడం కోసం మున్సిపాలిటీలో ఒప్పించమని మేము అందరం మళ్ళీ ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం.
సరే madam, okay madam, thank you.
ఓకేనా?
మీ ఆ చెత్త మళ్ళీ చెత్త సేకరించిన మొదటి రోజు నుంచి మేము రిలే నిరాహార తీసేస్తాం మేడం.
సరే, మీ ఇష్టం.
అంతవరకు కొనసాగిస్తాం మేడం. అది
అదే విషయం కింద చెప్పమని, అదే విషయం కింద చెప్పాలి.
మనం చెప్పేస్తానండి, ఇన్సీసీలో ఉంటే చెప్పాలి, మనం కంట్రోల్ చేస్తున్నాం.
కాదు కాదు, ఇబ్బంది పడతారు, నాకు అర్థం అవ్వట్లేదు.
సరే, మీ మీ ఊరు మీ ఊరు నీట్గా ఉండాలంటే అక్కడ ఉన్నది రెండే పిట్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా కొన్ని పిట్స్ కట్టుకోవడానికి ఎస్టిమేషన్ వేశారు. మీరు బాడీలో ఇది రిజల్యూషన్ చేసుకుంటే రిజల్యూషన్ చేసుకుంటే కొంత బెటర్గా ఉంటుంది.
సరే మేడం.